ఇష్టయా ఆపో భవంతు పీతయే శన్నోరభిశ్రువంతు నః. శృణ్వంతి శ్రోణామృతస్య గోపాముపశృణోమి వాచం మహీం దేవీం విష్ణుమతీం మయూర్యాం. కుడిగా లోపల పెట్టండి. అయం ముహూర్త ముహూర్తో శ్వేతముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణం ఆనుకూల్య ఫలసిద్ధిరస్తు. డైరెక్ట్. అయం ముహూర్త ముహూర్తో శ్వేతముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణం ఆనుకూల్య ఫలసిద్ధిరస్తు. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ నిమ్మకాయల పృథ్వీరాజ్, ఎముకల స్పెషలిస్ట్ అండి. ఈరోజు విజయ్ కృష్ణ హాస్పిటల్ గుంటూరు వారి తోట 8వ లైన్ నందు ఆర్థోపెడిక్ డిపార్ట్మెంట్ నూతనంగా ప్రారంభించబడినది. దీంట్లో అన్ని రకాల వైద్యములు చేయబడును. ఎముకలు విరిగినా కానీ, కీళ్ళ మార్పిడి, వెన్నుముక ఆపరేషన్లు, ఆర్థ్రోస్కోపీ సర్జరీలు వంటివి అన్ని విధమైన ఆపరేషన్లు చేయడం జరుగుతున్నదండి.
మీ దగ్గర ఎమర్జెన్సీ సర్వీస్ అవి కూడా ఉన్నాయండి?
ఎమర్జెన్సీ సర్వీసెస్ 24/7 అందుబాటులో ఉంటామండి. అన్ని రకమైన డాక్టర్లు ఇక్కడ అందుబాటులో ఉన్నారు. ఆర్థోపెడిక్స్తో పాటు మిగిలిన డిపార్ట్మెంట్లు న్యూరాలజీ, మెడికల్ ఆంకాలజీ, గైనకాలజీ, మిగతా అన్ని రకాల అన్ని విభాగాల డాక్టర్లు కూడా ఎప్పుడూ అందుబాటులో ఉంటారండి.
హెల్త్ కార్డులు కూడా మీ దగ్గర?
అన్ని రకమైన ఇన్సూరెన్స్ స్కీమ్లు అన్నీ అందుబాటులోనే ఉన్నాయండి.
ఆరోగ్యశ్రీ కూడా వచ్చింది.
అప్లై చేసామండి, త్వరలో రాబోతుంది.
రైట్.
ఆర్థోపెడిక్స్తో పాటు నేను ఆర్థ్రోప్లాస్టీ, ఆర్థ్రోస్కోపీ, ట్రామా మూడిట్లో ఫెలోషిప్ చేయడం జరిగిందండి. సో ఈ మూడు విభాగాల్లో అన్ని రకమైన సర్జరీలు చేయబడుతుంది.
నమస్కారం. నా పేరు నిమ్మకాయల రాజనారాయణ గారు. మా చిన్న అబ్బాయి అయినటువంటి నిమ్మకాయల పృథ్వీరాజ్ ఈరోజు విజయ్ కృష్ణ హాస్పిటల్లో ఆర్థో సెక్షన్లో వారు ఇక్కడ హాస్పిటల్లో స్టార్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా మా బాబు దీనిలో స్పెషలైజేషన్ అన్ని కూడా చేసి ఉన్నారు. పోతే ఆయనకి ఎక్కువగా ఈ డాక్టర్ వృత్తి అన్నా పేద ప్రజలకు ఎక్కువగా సేవ చేయాలనే దృక్పథంతో చిన్నప్పటి నుంచి కూడా ఉన్నారు. ఈయన మంచి సేవ చేయాలని, డబ్బుకు ప్రాధాన్యత తీయకుండా ప్రజాక్షేమమే, ప్రజల యొక్క ఆరోగ్యమే, ప్రజల కోసం సేవ చేయడం కోసమే మా కుటుంబం నుంచి నిమ్మకాయల పృథ్వీరాజు గారు రావడం జరిగింది. ఈ అవకాశాన్ని ప్రతి పేదవాడు, ప్రతి మంచి మంచి డాక్టర్గా నా కొడుకు అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.